Angaluru జ్ఞానసాయి ధామంలో పలు ఉపాలయాలున్నాయి. బాబాను దర్శించుకున్న అనంతరం భక్తులు జ్ఞానసాయి మందిరంలో కొలువుదీరిన ఇతర దేవీ దేవతలను దర్శించుకుంటారు.
Angaluru సాయి సన్నిధానంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలు సాయి ప్రధాన మంటపం చుట్టూ పరివేష్టితమై ఉన్నాయి. సాయి మందిరానికి కుడివైపున గణపతి మందిరం నెలకొని ఉంటుంది. భక్తులు గణపతి మందిర ప్రాంగణంలోకి చేరుకుని అక్కడ కొలువైన గణపతి మూర్తిని దర్శించుకుంటారు. అర్చక స్వాములు గణపతికి అర్చనలు కావిస్తుండగా భక్తులు వరుసలో నిలబడి గణపతిని దర్శించుకుంటారు. గణపతికి ఇచ్చిన హారతిని గైకొని కళ్లకద్దుకుని అర్చకులు ఇచ్చే శఠకోప ఆశీర్వాదాలను పొంది తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారు. సాయి మందిరానికి ఎడమవైపున దత్తాత్రేయ స్వామి మందిరం ఉంటుంది.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. దిగంబరా దిగంబరా శ్రీపాద.
మందిర ప్రాంగణంలో ఎడమవైపున సాయిబాబా వారి ద్వారకామాయి ప్రత్యేక సన్నిధి నెలకొని ఉంది. ఈ ద్వారకామాయిలో సాయిబాబా వారి చిన్న పారరాతి మూర్తి ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు దర్శనమిస్తుంది. ప్రధాన ఆలయ ప్రాంగణంలో కుడివైపు తులసి కోట నెలకొని ఉంటుంది. ప్రతినిత్యం తులసి ఆరాధనతో సాయి మందిరంలో పూజాదికాలు ఆరంభమవుతాయి. జ్ఞానసాయి మందిరానికి కుడివైపున ప్రత్యేక మండపంలో ధుని నెలకొని ఉంటుంది. సాధారణంగా సాయి సన్నిధానాల్లో ఉండే ధుని ఏర్పాటుకు భిన్నంగా Angaluru సాయి మందిర ధుని ఆకర్షింపచేస్తుంది. మందిరానికి ఎడమవైపు బాబా తాజ్ దర్బార్ ప్రత్యేకంగా నెలకొని ఉంటుంది. బాబా తాజుద్దీన్ చిత్రపటాన్ని గమనిస్తే మనం ఏ వైపు నుంచి తాజుద్దీన్ బాబా పటాన్ని చూసినా సరే ఆ పటంలో ఉన్న తాజుద్దీన్ బాబా మనవైపే చూస్తున్నట్లుగా దర్శనమిస్తారు. శ్రీ జ్ఞానసాయి మందిరంలో ప్రతి గురువారం రోజుల్లోనూ విశేష పర్వదినాలప్పుడు ప్రత్యేకంగా గోపూజలు నిర్వహించబడుతూ ఉంటాయి. ప్రాతకాలమందే భక్తులు అర్చకుల సమక్షంలో ఈ గోపూజలను జరిపించుకుని తమ మొక్కుబడులను తీర్చుకుంటూ ఉంటారు.
ప్రతి గురువారం నాడు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. Angaluru జ్ఞానసాయి దర్శనం జ్ఞాన మార్గాన్ని భక్తులకు దర్శింపచేస్తుంది, ఆనంద సిద్ధిని కలిగింపచేస్తుంది. యలమంచి నాగమోహన్, లక్ష్మీకుమారి అనే ఔత్సాహికులు దంపతి సమేతంగా నిర్మించిన ఈ జ్ఞానసాయి మందిరంలో సకల మనోభీష్టాల్ని నెరవేర్చే సాయినాథుడు సమర్థ సద్గురుమూర్తిగా భక్తుల మొరల్ని ఆలకిస్తున్నాడు. Angaluru క్షేత్రంలోని శ్రీ జ్ఞాన సాయిబాబా దర్శనం సర్వమంగళకరంగా, సర్వశుభకరంగా భక్తులు భావిస్తున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః.
సాయి భక్తులందరికీ జ్ఞానబోధన చేసే జ్ఞానసాయిని దర్శించుకొని భక్తులు చరితార్థులవుతున్నారు. ఈ నేపథ్యంలో కొందరి భక్తుల మనోభావాల్ని ఇప్పుడు ఆలకిద్దాం.
గురువారం తప్పనిసరిగా సాయిబాబా దర్శనం చేసుకుంటుంటాను.
రోజు స్వామికి పూలు కోసుకొచ్చి సేవ చేసుకుంటూ ఉంటామండి మేము.
ప్రతిరోజు వస్తామండి గుళ్ళోకి.
షిరిడీలో చూసినట్టుగా అనిపిస్తుంది ఇక్కడ బాబాని చూడగానే.
ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ బాబా దర్శనం చేసుకుని ఈ బాబా సన్నిధిలో ఎంత హాయిగానో ఆనందంగానో ఉల్లాసంగానో నేను ఆనందపడతాను.
రోజు ఏదో టైంలో వచ్చి బాబాని చూసి వెళ్తే కానీ ఆ రోజు మనశ్శాంతిగా ఉన్నట్టుగా ఉండదు.
నియమం లేకుండా ప్రతిరోజు మేము వచ్చి ఇక్కడ జ్ఞానసాయి మందిరంలో ఏదో మాకు చేతైంది చేత జ్ఞానసాయిని దర్శించుకుని ఉంటాం మేము.
ఈ బాబా గారిని ప్రతిష్ఠించిన తర్వాత మరి జనం ఇక్కడికి తండోపతండాలుగా వస్తుంటారు.
మాకు బాబాను తలుసుకుంటామంటే మా 20 మందికి చాలా ఆనందంగా ఉత్సాహంగా మేము ఎంతో భజన చేయగలుగుతున్నాము.
ప్రతిరోజు వచ్చి సాయిబాబా భజన చేసేవాళ్ళం. గురువారం శుక్రవారం తప్పక వస్తాము.
భక్తులందరూ ఒకసారి వచ్చి ఈ సుందర సాయినాథుని దేవాలయాన్ని దర్శించి ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాలని మరీ మరీ కోరుచున్నాం.
మా గ్రామానికి ప్రతిష్ఠించిన కాడి నుంచి మా గ్రామస్తులు అందరికీ నమ్మిక చేకూరింది. నడవట్లేదు అనుకుని మొక్కుకున్న వారికి బాబా బాబా అంట పరుగులు తీస్తా నడవటం మాకు అందరికీ కళ సత్యం. అలాగే మాటలు రాని వాళ్ళకి మాటలు రావటం, ఇట్లా అనేక కారణాల వల్ల మా బాబా గారితో మా Angaluru గ్రామంలో అందరూ కూడా వస్తున్నారు, దర్శిస్తున్నారు.
ఆ సాయినాథుడి కరుణా కటాక్ష వీక్షణాలు సదా మనందరి మీద ప్రసరించాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం శ్రీ సాయినాథాయ నమః. నమస్తే.